నెల్లూరులో చికెన్ వేస్ట్ దందా యథేచ్ఛగా కొనసాగుతోంది. చేపల గుంటల్లో చికెన్ వేస్ట్ ను చేపలకు ఆహారంగా వేస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. చికెన్ వేస్ట్ తినే చేపలు విపరీతంగా బరువు పెరుగుతాయి. దీంతో చేపల కోసం ఇలా చికెన్ వేస్ట్ ను ఆహారంగా వేస్తున్నారు. అయితే ఇలా పెరిగిన చేపలను తినడం కూడా ప్రమాదమే. అయినా పట్టించుకునే వాళ్ళు లేకపోవడంతో చికెన్ వేస్ట్ దందా నిరాటంకంగా కొనసాగుతోంది. పల్లెల్లో ఈ చికెన్ వేస్ట్ తరలించే వాహనాలను అడ్డుకుంటున్నా ఫలితం లేకుండా పోతోంది. తాజాగా విడవలూరు మండలం బ్రాహ్మణపాలెం గ్రామంలో కోళ్ల వ్యర్థాలను తరలిస్తున్న వాహనాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. వ్యర్థ పదార్థాలను తరలించే వాహనాలను గ్రామంలోకి తీసుకురావద్దని హెచ్చరించారు. ఈ వ్యర్థ పదార్థాల వాహనాలు గ్రామంలో వెళ్తున్న సమయంలో భరించలేని దుర్వాసన వస్తుందని చెప్పారు. చికెన్ వేస్ట్ వాహనాలతో ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. చికెన్ వేస్ట్ కారణంగా అనేక రకాలైన వ్యాధులకు గురవుతున్నామని, వీటిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కాదు, మాధవరెడ్డిది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రావణపాలెం మీదుగా ఈ వేస్ట్ బండ్లు తరలించడం జరిగింది. ఈ వేస్ట్ బండ్ల ద్వారా గ్రామస్తులకి చాలా అనారోగ్య సమస్యలు ఏర్పడ్డాయి. ఇప్పటికే 10-20 సార్లు వాళ్ళని ఆపి వెనక్కి పంపించడం జరిగింది. అట్లా కాకుండా వాళ్ళు మీరేం చేసుకుంటారు చేసుకోండి, మేము వేస్ట్ బండ్లు తిప్పేదే అన్నట్టు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మా ఊరు దయాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలాసార్లు ఈ బండ్లు ఆపడం జరిగింది. అతని మాట కూడా కొద్దిగా విలువ లేకుండా చేసి ఇట్లా చేస్తూ ఉన్నారు. దీని ద్వారా గ్రామస్తులందరూ కలిపి ఈరోజు ఇక్కడ వచ్చి ఈ బండ్లకు అనేది మేము ఆపడం జరిగింది. ఇంక నుంచి అయినా ఈ బండ్లు ఇటు రాకుండా మా గ్రామస్తుల్ని ఆరోగ్యాన్ని కాపాడతారని ప్రజా యాక్ట్ వాళ్ళందరికీ నేను
పోలీస్.
మా దీని నుంచి కూడా పోలీసు వాళ్ళు కూడా దీని నుంచి దీని చర్యలు తీసుకొని దీన్ని ఆపాలని మేము గ్రామస్తుల తరపున కోరుకుంటా ఉన్నాం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.